హలో అండి, నేను ఈరోజు అయితే వెజ్ ఆమ్లెట్ వేస్తున్నానండి. ఈ వెజ్ ఆమ్లెట్లు చాలా బాగుంటుంది. అన్ని రకాల వెజిటబుల్స్ తోటి, మన ఇంట్లో ఉండే వెజిటబుల్స్ తోటి ఇలా ఆమ్లెట్ వేసుకోండి. ఇదిగోండి, ముందుగా ఒక బౌల్ తీసుకొని దాంట్లో 4 గుడ్లు వేసుకోవాలి. నేనైతే నాకు ఒక 2-3 ఆమ్లెట్లు కావాలి, అందుకోసమని ఒక 4 గుడ్లు వేసానండి. దీంట్లో సన్నగా కట్ చేసుకున్న ఒక మీడియం సైజ్ ఆనియన్ వేసుకున్నాను. దాంట్లోనే టమోటా ముక్కలు, ఒక టమాటా కట్ చేసి వేసుకున్నాను. తర్వాత క్యాప్సికమ్ ముక్కలు, గ్రీన్ క్యాప్సికమ్ అండి. తర్వాత క్యారెట్ ముక్కలు అన్నీ చిన్న చిన్నగా తరుక్కోవాలండి, ఎందుకంటే మళ్ళీ ఎక్కువ లావు తరిగితే వేగాలి కదా. ఇదిగోండి పచ్చిమిర్చి, తర్వాత కొత్తిమీర. పచ్చిమిర్చి కూడా చిన్నగా తరుక్కోవాలి. కొత్తిమీరని కూడా ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. తర్వాత కరివేపాకును కూడా ఇలా చిన్నగా కట్ చేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో పెప్పర్ పౌడర్ వేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పెప్పర్ పౌడరు, మన టేస్ట్కు తగినంత ఉప్పు, తర్వాత కొద్దిగా కారం. కారం తినని వాళ్ళు ఇష్టం లేకుంటే ఇంకా పెప్పర్ పౌడరే సరిపోతుంది, వేసుకోవద్దండి. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకోవాలి. ముందుగా పచ్చిమిర్చి కూడా వేసినాం కాబట్టి కారం ఒకవేళ ఎక్కువగా కారం అనిపిస్తే మీరు వేసుకోవద్దండి. ఇదిగోండి, ఈ విధంగా అన్నీ కలిసేటట్టు ఎగ్స్ అంతా ఈ వెజిటబుల్స్లో కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా అంతా బాగా కలుపుకోవాలి. పిల్లలు వెజిటబుల్స్ తినడానికి ఇష్టపడరు కదా, ఈ విధంగా ఆమ్లెట్లో వేసి ఇవ్వండి, వెజిటబుల్స్ అన్నీ బాగా తింటారు, అన్ని పోషకాలు కూడా అందుతాయి. ఇప్పుడు స్టవ్ పైన ఒక పెన్నం పెట్టుకొని పెన్నెంలో ఆయిల్ వేసుకొని ఆయిల్ అంతా అప్లై చేయాలండి పెన్నెంకు. ఇదిగోండి, ఇలా మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఈ ఆమ్లెట్ బ్యాటర్ ఉంది కదా, దాన్ని వేసేసుకోవాలి. ఇలా అంతా వేసుకొని ఒకసారి అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఒకవేళ దోశ ప్యాన్ అయితే దానిపైన కూడా వేసుకోండి, లేదంటే ఇలా చిన్నది, ఇది నేనైతే ఆమ్లెట్ కోసమే తీసుకున్నానండి ఈ ప్యాన్ అయితే. ఇదిగోండి, ఇప్పుడు పైన చుట్టూ ఆయిల్ వేసేసి చూడండి, ఇలా ఎక్కువగా మాడకుండా తిప్పేసుకోవాలి. మా పిల్లలు కొద్దిగా వెజిటబుల్స్, క్యాప్సికమ్ ఇవంటే ఇష్టపడరండి, నేను అందుకోసమని ఈ విధంగా చేసి పెడతాను. ఇవి మన క్యాప్సికమ్ తిన్న ఫీలింగ్ తింటారు, ఆమ్లెట్ తిన్న ఫీలింగ్ కూడా వస్తుంది కాబట్టి ఇలా వెజిటబుల్స్ వేసి చేసి పెట్టండి. ఇదిగోండి, ఇప్పుడైతే మళ్ళీ ఒకసారి తిప్పేసుకోవాలి. ఇలా తిప్పుకుంటూ మాడిపోకుండా కాల్చుకోవాలి. చూడండి, ఆమ్లెట్ ఎంత బాగా వస్తుందో, పొంగుతూ చాలా బాగుంది. చాలా స్మూత్గా స్పాంజ్ మాదిరి ఉంటుందండి ఆమ్లెట్లు. చాలా బాగుంది, చూస్తేనే తినాలనిపిస్తుంది కదా. మీరు కూడా పిల్లలకి ఇలా వెజిటబుల్స్ అన్నీ వేసి చేసి పెట్టండి. మనకు ఇంకా నేనైతే క్యాబేజీ అవి లేవండి, క్యాబేజీ ఉంటే క్యాబేజీ వేసుకోండి. ఇలా అన్నీ వేసుకొని ఇదిగోండి కాలింది, ఇప్పుడు తీసి పెట్టేసుకోవాలి ఒక సర్వింగ్ ప్లేట్లోకి. ఇంకా ఒక ఆమ్లెట్ కూడా వేసినానండి. నేను 4 గుడ్లు వేసినా కదా, 2 ఆమ్లెట్లనే. ఇదిగోండి ఇంకొక ఆమ్లెట్.
చాలా బాగుంది. మనం పప్పుచారు లేదంటే సాయంత్రం ఈవినింగ్ స్నాక్స్గా కూడా పిల్లలకు ఆమ్లెట్లు వేసి ఇవ్వచ్చు. చూడండి ఎంత బాగా వచ్చినాయో. వేడివేడిగా పొగలు పొగలు పోతూ ఆమ్లెట్ రెడీ అయిపోయినాయండి. మామూలుగా అయితే నేను ఇవి పప్పుచారు అలా చేసినప్పుడు నంజుకోవడానికని వేసుకుంటాము. లేదంటే సాయంత్రం ఈవినింగ్ అలా ఆకలి వేస్తుందంటే పిల్లలు ఇలా ఆమ్లెట్లు వేసిస్తాను. ఎందుకంటే మామూలుగా ఎగ్ ఏదో ఒక రూపంలో తినాలి కదా, బాయిల్డ్ ఎగ్ కానీ ఇలా ఒకరోజు బాయిల్డ్ ఎగ్ ఒకరోజు ఇలా ఆమ్లెట్లు వేసిస్తానండి. ఎప్పుడు బాయిల్డ్ ఎగ్ అంటే పిల్లలు కూడా ఇష్టపడరు కదా, అందుకోసమని ఇలా చేస్తాను. చూస్తున్నారు కదా, మీకు ఈ వీడియో నచ్చిందా? ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ వీడియో చూసినందుకు thank you, thank you for watching.